Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం ఉనకరమిల్లి గ్రామంలో Rotary Club of Nidadavolu President Rotarian Meesala Sivarama Hariprasad ఆధ్వర్యంలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రొటేరియన్ ఈరిశెట్టి రాజగోపాలస్వామి 50,000 రూపాయల ఆర్థిక సహకారంతో 1200 పళ్ల మొక్కలను ఇంటింటికి పంపిణీ చేశారు. మొక్కలను నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అంటూ రోటరీ సభ్యులు ఇంటింటికి తిరుగుతూ వాక్కాయ, మామిడి, జామ, పనస, నిమ్మ, సీతాఫలం, వాటర్ యాపిల్ వంటి పలు రకాల పళ్ల మొక్కలను ఇంటింటికి 2 చొప్పున పంచడంతో ఉనకరమిల్లి గ్రామస్తులు ఈ మొక్కలను తీసుకునేందుకు ఉత్సాహం చూపించారు. ఈ సందర్భంగా Rotary Club of Nidadavolu President Rotarian Meesala Sivarama Hariprasad మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, కాలుష్యరహిత సమాజాన్ని నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ ఓ మొక్కను నాటి సమాజ శ్రేయస్సుకు కృషి చేయాలని కోరారు. ప్రకృతికి సహజ సిద్ధంగా మనకు అందించే సహజ వనరులను సక్రమంగా కాపాడుతూ భవిష్యత్తు తరాలకు బాసటగా నిలిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary Club of Nidadavolu Secretary Darapureddy Srirama Pratap, Treasurer Guntipalli Sathyasai, Senior Rotarians Bhupathi Adinarayana, Poladasu Srinivasa Rao, Neelam Nagendraprasad, Uppluri Rammohan Rao, Gajula Ranga Rao, Guntipalli Siva, Yasarapu Ramakrishna, Sanepu Venkata Subbarao, Unakaramilli గ్రామ ప్రజలు మరియు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సభ్యులు పాల్గొన్నారు.
తీస్తున్నా. అలాగే.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
వీడియో అండి, కంటిన్యూ. ఫోటోలు అంటే వీడియో. ఓకే. వేడి. ఓకే. తీస్తాను తీస్తాను పేషెంట్ గారు.
పర్యావరణాన్ని పరిరక్షించండి. పర్యావరణాన్ని పరిరక్షించండి. పర్యావరణాన్ని పరిరక్షించండి.
రెండు రకాలే ఉంది.
లోపల
వీడియో వీడియో.
ఇప్పుడు చూడాలి, కొద్దిగా వెనక్కి తీసి మొత్తం.
పడుతుంది, పెట్టండి.
మార్ద్దాం, ఒక మార్ద్దాం.
ఇది పట్టుకమ్మా.